్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యము వీక్షిస్తున్న వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను జీవితంలో అనేక శత్రువులు అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారా అనుకోకుండా మీ జీవితంలో అనేక మంది విరోధులుగా మారిపోయారా పరిస్థితులను బట్టి కొంతమంది ఓర్వనితనముతో కొంతమంది జీవితంలో చుట్టుముట్టాడి రకరకాలైన మాటలతో నిన్ను బాధించి నేను విడిచిపెట్టి వెళ్ళిపోయారా అయ్యో వారు ఏం చేస్తారో నన్ను ఏం చేస్తారో అని భయపడుతున్నావా కొంతమంది అయితే మా దగ్గర వచ్చి ప్రార్థన చేయించుకుంటా ఉంటారు నా కొరకు ప్రార్థన చేయండి అని ఏడుస్తారు ఎందుకమ్మా దేని కొరకు ప్రార్థన చేయమంటావు అని అడిగితే వారు చెప్పేటువంటి జవాబు ఏంటంటే మాకు ఎవరో చేతబడి చేశారు ఎవరో మాకు విరోధంగా పలానా మంత్రాలు చేయించారు ఫలానా చేతబడి కార్యాలు చేయించారు అని రకరకాలుగా వారు బాధలు చెప్పుకొని ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు మంచిది అయితే దేవుడి ఉదయకాల సమయంలో అటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ అందరికీ దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు రోమిల్ రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచ్చను దేవుడు మన పక్షమునో ఉండగా మనకు విరోధి ఎవడు ఎంత శక్తి కలిగిన మాట అండి దేవుడు అంట మన పక్షముగా ఉంటే మనకు ఎవడు విరోధి అంటే అర్థం ఏంటో తెలుసా ఏ విరోధి కూడా నిలబడి చేయించలేడు అని నమ్ దేవుడు నీ పక్షాన్ని ఉన్నాడు నీకు గాని నీ బిడ్డలకు కానీ నీ పరిచర్యకు గాని నీ వ్యాపారానికి కానీ విరోధంగా నిలబడిన ఎవడు కూడా వరదలకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు దేవుడు మన విరోధి ఎవడు ఉదయ కాల సమయంలో ధైర్యం తెచ్చుకో దేవాను ఉన్నందుకు స్తోత్రం ఎంతకాలం భయపడ్డాను ఇక భయపడ్డం ప్రభా ఏ విరోధి నన్ను ఏమీ చేయలేడు విజయం నాదే ప్రభా విశ్వాసం తప్పక దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తే పరిస్థితులు అంతే నీకు వందనాలు దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు ఉదయ కాలశ మాట్లాడినందుకు స్తోత్రం ఎంతమంది అయితే ప్రభా శత్రువుల మధ్యలో విరోధుల మధ్యలో నాయన ప్రేమించిన వారు కూడా విరోధులైపోయి ప్రభా ఎవరి పక్షానైతే నిలబడి నాయన లోక సంబంధంగా ప్రభా వారిని నాయన కార్యాలకు గురి చేస్తూ వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని విరోధుని వారి జీవితంలో తొలగించి గొప్ప విజయం వారికి దయచేసి భాగంతో నింపమని ఏ సునామలో ప్రార్థిస్తూ ఉన్నామంత్లెస్